స్థానిక సంస్థల ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని విజయవంతం చేయాలని జిల్లా పరిషత్ సీఈఓ ఎల్లయ్య సూచించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ఎన్నికల సిబ్బందితో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. రేపటి నుంచి ప్రారంభమవుతున్న మూడో విడత ఎన్నికల నామినేషన్ నుంచి పదిహేడవ తేదీన నిర్వహించనున్న ఎన్నికల ప్రక్రియ కౌంటింగ్ విజయవంతం చేసే విధంగా సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సూచించారు. మూడు రోజుల పాటు అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరిస్తామని, ఏమైనా ఫిర్యాదులు వాటి విచారణ అనంతరం ఫైనల్ లిస్టు అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు.
అందరూ ఒకసారి ఇవ్వకుండా టైం
పోటీ చేసే అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఉమాదేవి, ఇన్ఛార్జి తహసీల్దార్ శ్రీనివాస్, ఆర్ఐ నర్సింగ్ యాదవ్, వ్యవసాయాధికారి ఝాన్సీ, పంచ ఈవో బలరాం రెడ్డి, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
అందరూ ఒకసారి ఇవ్వకుండా టైం ఉన్న మూడు రోజుల్లో వాళ్ళ టైం బట్టి తొందరగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే అందరూ చొక్కరు చేద్దామంటే వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది, వాళ్ళు కూడా సరైన విధంగా ఇబ్బంది కావచ్చు. ఇక్కడ క్యాష్ సంబంధించిన ఇబ్బంది లేదు. ఎంఆర్ఓ గారు రెడీ ఉంటారు, డీటీ గారు రెడీ ఉంటారు, సత్తం క్యాష్ ఇస్తారు, మళ్ళీ నోటీస్ వాళ్ళకి సెక్రటరీస్ నోటీస్ ఇస్తారు. కాబట్టి దాని అంటే దాని గురించి మనం లేట్ చేయడానికి అయితే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు పబ్లిక్ తొందరగా అయితే వాళ్ళకు బండి ఉండకుండా ఉంటుంది. అందుకోసం దయచేసి అందరూ సహకరించాలి. అంటే అందరూ ఒకసారి ఇవ్వకుండా టైం ఉన్న మూడు రోజుల్లో వాళ్ళ టైం బట్టి తొందరగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే అందరూ చొక్కరు చేద్దామంటే వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది, వాళ్ళు కూడా సరైన విధంగా ఇబ్బంది కావచ్చు. ఇక్కడ క్యాష్ సంబంధించిన ఇబ్బంది లేదు. ఎంఆర్ఓ గారు రెడీ ఉంటారు, డీటీ గారు రెడీ ఉంటారు, సత్తం క్యాష్ ఇస్తారు, మళ్ళీ నోటీస్ వాళ్ళకి సెక్రటరీస్ నోటీస్ ఇస్తారు. కాబట్టి దాని అంటే దాని గురించి మనం లేట్ చేయడానికి అయితే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు పబ్లిక్ తొందరగా అయితే వాళ్ళకు బండి ఉండకుండా ఉంటుంది. అందుకోసం దయచేసి అందరూ సహకరించాలి. అంటే అందరూ ఒకసారి ఇవ్వకుండా టైం ఉన్న మూడు రోజుల్లో వాళ్ళ టైం బట్టి తొందరగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఎందుకంటే అందరూ చొక్కరు.